24 hours ಕಾರಣ ಯಾವರ ಬಳಿ ಕಂಪ್ಲೀಟ್ ಆಗಿದೆ ಕೋರ್ಪೊರಲ್ಲೂ ನೀ ಇချင်းದಿ ನನಗೆ ಮೂರನೇ ತಾರೀಖಿಗೆ ಇಚ್ಚರು ಇದು ಮೂರನೇ ತಾರೀಖಿಗೆ ಅಲ್ಲ মেজর মেজর ವರ್ಕ್ ಕಂಪ್ಲೀಟೆಡ್ ಅಂತಾರೋ ಯಾಂತೋ್ ಕೊಚ್ಚಿದೆ ಸರ್ ಕೋರ್ಪೊರಲ್ಲೋ ಇಲೆಂಜರ್ ಸರ್ವೈಪ್ ಒಂದೊಂದು ರೀತಿಯ ತೆರಿಗೆ ಕಾಲನಿ ಪಿಟಿ ಕಾಲನಿ ಎಸ್‌ಜಿಎಸ್‌ಟಿ ಕಾಲನಿ ಐಪೇ ಮಾಡಿದ್ದೀನಿ ಸರ್ ಆ ಕೋರ್ಪೊರಲ್ಲೋ ದುಡ್ಡಿ ಪಾಸ್ ಐಪೇ ಮಾಡಿದ್ದೀನಿ ಸರ್ ಎప్పుడుಿಸ್ತೋ ಅಂತ ಬ್ಯಾಲೆನ್ಸ್ ಅಂತ ಕರೆಬಿ

ఎస్సీ కాలనీ మనరపాడు గోడవర కంటిక అప్పయ్ కంటిక సేవాజ్యోతి కాలనీ మట్టిపోడు చార్జిరం కాలనీ సిద్ధరావు అందడపాడు మేజర్ కంప్లీట్ అన్నారు কানহযুর কেটপেটগেডেডেডে . কানহুর সকালের কানেচেডে কানে পাখালিয়েডের কাটডেডে ? কার কান্য য়েডু কালেডে কাকটেডেড� ὅণৃ সাড্য্ল� ওটি ওত শাসাডুক্ শাড ক�hurক্লআ বকের ইমাই তশার সোমে het সার · াসা terminu চি পাডুপর� Dionries পাডpaper রা হণো পুডিকের আপডুট রথো liksom শে� ரெடிஜய பலிப்படி அது பரிசு குமர்போடி సదుబ చేస్తే ఉంటాయి ప్రజల్ని ఒప్పించండి ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు త్రీ బియర్స్ కరెంటు నెల్లూరు రోడ్ అంత రావడం అనేది చిన్న విషయం కాదు కదా కాబట్టి దాన్ని మనం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు అంత ప్రజలు తీసుకుంటే చిన్న చిన్న విషయాల్లో ఏదైనా ఉంటే గ్రామస్తులతో మాట్లాడి ఒప్పించి మెప్పించి చేసేయం So, w p e o l l e d a m p I k e can n s i n

అభిచుల్ అభిచులు పొడవు నా స్టార్ట్ అయిన నన్ను చెప్పిన దాని ప్రకారం ఈ నెల ఈరోజు డేట్ వచ్చి టెన్త్ ఎలాగో ఓకే ఏం నాకేం అక్టోబర్ ఫస్ట్ వీక్ లో మనం ప్రారంభం పెట్టుకున్నాం ఓకేనంటే బీజేపీ డేటే కదా ఎక్కడా స్లో కాకుండా రోజు మా ఆఫీస్ నుంచి మీరు ఫోన్ చేస్తుంటారు నేను త్రీ డేస్కి వస్తాను ఫైవ్ డేస్కి వస్తారు ఫోన్ చేస్తుంటా అంటే గిరిజ్ బోర్ టచ్ లో ఉంటాడు చిన్న చిన్న సమస్యలు ఉంటే చెప్పండి మేము కూడా సైతం మాట్లాడుతాం నెలాగరికి ఇచ్చేస్తావు కదా కాన్ఫిడెంట్ చెప్పడం లేవు అదే నేను కాదు పర్సెంట్ ఛార్జ్ హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ వేయగలరు ఎయిటీ పర్సెంట్ ఛార్జ్ హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ కదా కాబట్టి నెలాగరికి ఇచ్చేస్తావు అంతే కదా సరే పవన్ నామారితో మాట్లాడతాను కొంచెం ఫార్తెస్ ఇచ్చేయండి నేను నీకు అందరికీ సన్మానం ఆ రోజు అక్టోబర్ ఫస్ట్ వీక్లో లో ప్రారంభోత్సవం రోజు కరెంట్ అధికారులకి కాంట్రాక్టర్లకి సబ్ కాంట్రాక్టర్లకి అందరికీ ఘనమైన సన్మానం ప్రజల సమక్షంలో చెయ్యండి మా చాలా మేలు చేసిన ఓకే ఓకే నెల్లూరు రూరల్ నియోజకర్గంలో పద్దెనిమిది గ్రామాలు ఒకటి రెండు పన్నెండు డివిజన్లు అదేవిధంగా అంబాపురం అక్కిరుకోడు ఈ ప్రాంతాల్లో త్రీ ఫేజ్ కరెంట్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ప్రజలకు ఎంతో మేలు చేసే త్రీ ఫేజ్ కరెంట్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశులతో సరళ వేగంగా జరుగుతున్నాయి ఎనభై శాతం పూర్తయింది అక్టోబర్ మొదటి వారంలో వంద శాతం పూర్తి చేసి ప్రజలకు అందిస్తానని సంతోషంగా మాటలు చెబుతూ ఉన్నా అందుకే అధికారులతో ఈరోజు ప్రత్యేకంగా ఫోన్ రివ్యూ చేయలేదని